A P next C M ఎవరేస్తే బాగుంటుంది సార్?
chandrababu naidu.
ఎందుకు సార్?
డెవలప్మెంట్ ఉంటుంది. ఇటు ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కుంటుపడిపోయింది, అది అధోగతికి పాడేసింది, ఒక పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు chandrababu కనుక వస్తే ఏదైనా బాగు చేయగలడు. మళ్ళీ ఇప్పుడున్న ప్రభుత్వం వస్తే ఏపీని బాగు చేసేవాడే లేడు అసలు.
ఎందుకు మీకు chandrababu గారి మీద ఎందుకు అంత నమ్మకము?
నమ్మకం ఏంటి, చేశాడు కదా, డెవలప్మెంట్ చేశాడు, హైదరాబాద్ డెవలప్ చేశాడు, ఇక్కడ ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ డెవలప్ చేశాడు, ఎన్నో వనరులు కల్పించాడు, నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చాయి, అందరూ హ్యాపీగా ఉన్నారు. అటువంటి వ్యక్తి ఉండాలి కంపల్సరీగా.
ఓకే
ఏదో ఒక్క ఛాన్స్ అని తీసుకుని మొత్తం అల్ల అల్లకల్లోలం చేసేసాడు అంతే.
ఓకే అంటే nara lokesh గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
Upcoming, that's all.
C M అనుకోవచ్చా?
No no future ఇంకా టైం ఉంది, చాలా టైం ఉంది.
Future future Okay and Kodali
Chandrababu Naidu will not die, he will be there. Chandrababu నాయుడుకి మెంపరం ఉంది, మనోశక్తి ఉంది. యాభై రెండు రోజులు లోపల పెట్టినా కూడా ఆయన చెక్కు చెదరలేని మనిషి. అది
కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
అన్నెసరీగా మాట్లాడకూడదు అంతే.
I T minister work బాగా చేస్తున్నాడు సార్ గుడివాడ అమర్నాథ్.
ఎవరండి ఆయనకి ఐటీఐ రాయటం రాయమని రాదు, ఇంకేం రాస్తారండి ఆయన, వదిలేయండి.
ఓకే అంటే jagan chandrababu ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
ఓకే, chandrababu,
ఓకే, మీకు ఓటేసే అవకాశం వస్తే ఎవరికి వేస్తారు?
డైరెక్ట్ chandrababu,
బాబు గురించి ఒక్క ముక్కలో ఏం చెప్తారు? బాబు గురించి ఒక్క ముక్కలో ఏం చెప్తారు?
untouched hero. Okay.